నేను సంతోషంగా ఉండేది అని చెప్పాను. కానీ అన్నీ పై పై మాటలే, అన్నీ దొంగ వేషాలే. ఎన్ని అబద్ధాలు ఎన్ని మోసాలు చేస్తావే. నీ తమ్ముడు మోసగాడు, నీ తమ్ముడు దొంగతనం చేశాడు, నీకు ఆ బుద్ధి ఉండే ఉంటుంది అని చెప్పనేసరికి ప్రభావతి అంటూ గట్టిగా పిలుస్తాడు సత్యం. ఏ నా మీద కేకలు వేస్తారేంటి, వాళ్ళ తమ్ముడుకున్న బుద్ధి మీనాకు లేదంటారా అని చెప్పాను. కానీ ఏ నీ కొడుకు నీ ఇంట్లో దొంగతనం చేశాడు కదా, అవి నువ్విచ్చాను అని చెప్పావు, అవన్నీ నిజమని నమ్మేశాను అనుకుంటున్నావా? నీ కొడుకు నీ ఇంట్లోకి వచ్చి నీ గదిలోకి వచ్చి 1,00,000 రూపాయలు దొంగతనం చేశాడు కదా, మరి నీ కొడుకు దొంగ కదా అంటే నువ్వు దొంగవేనా అని చెప్పి మాట్లాడేసరికి మనది దొంగ కుటుంబమేనా అంటూ మాట్లాడగానే ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. ఆ రోజు అత్తయ్య ఇచ్చారని చెప్పారు కదా మావయ్య అని చెప్పాను. కానీ గదిలోకి తీసుకువెళ్ళి కొట్టింది నీకు కనిపించలేదమ్మా, మరి గదిలోకి తీసుకెళ్ళి ఎందుకు కొట్టింది, ఆ విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పనేసరికి ప్రభావతి రోహిణి కాస్త నోరు మూసేస్తుంది. అది కాదు మామయ్య అని చెప్పనేసరికి ఏది ఏమైనా ఈరోజు నా కొడుకు చేసింది చాలా గొప్ప పని. బాలుయే తన భార్య గురించి చాలా కంట్రోల్ చేసుకున్నాడు. అయినా సురేంద్ర ఇంకా ఇంకా రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటే వాడు మాత్రం ఎంతని ఓపిక పడతాడు, ఎంతని ఓర్చుకుంటాడు. అందుకే వాడు కావాలనే కొట్టాడు, కొట్టినందుకు నేను వాడిని సమర్థిస్తున్నాను అనగానే వాడిని అలాగే సమర్థించండి, ఎందుకు చేతకాని వాళ్ళ అయిపోతాడు అనగానే ఎవరు చేతకాని వాళ్ళ అయిపోయారో ఎవరు చేతనని వాళ్ళ ఉన్నారో అన్నీ నాకు తెలుసు ప్రభా. ముందు నీ కొడుకు గురించి నీ కోడల గురించి చూసుకో, నా కొడుకు కోడల గురించి నువ్వేమీ పట్టించుకోనవసరం లేదు, వాళ్ళకు నీకు ఏ సంబంధం లేదు అని చెప్పావు కదా, మరి ఇంకెందుకు నా కొడుకు కోడల గురించి ఆలోచిస్తావు, నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా సత్యం కాస్త నువ్వు లోపలికి వెళ్ళమ్మా మీనా అని చెప్పాను. కానీ ఇలా కాదు, మీనాని ఏదో ఒకటి అంటూ ఉండాలి అని మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి ఇంకా ప్రభావతి కాస్త ఆలోచిస్తూ అవకాశం దొరికిన ప్రతిసారి కూడా మీనాని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటుంది. ఒకరోజు మీనా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఏమండి మనం ఇంట్లో ఉండొద్దండి, మనం వెళ్ళిపోదాము అని చెప్పాను. కానీ ఏమైంది మీనా అని చెప్పాను. కానీ అత్తయ్య రోహిణి నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నారండి, ఎంత కష్టపడి చేసినా ఆ మాట వినేసరికి నేనెందుకు బ్రతుకున్నానా అనిపిస్తుందండి, ప్లీజ్ అండి అని చెప్పాను. కానీ సరే వెళ్ళిపోదాం, బట్టలు సర్దేసే అని చెప్పాను. కానీ సరే అని ఇంకా బట్టలు సర్దేస్తారు. పడుకో, రేపు ఉదయాన్నే మన ప్రయాణం అని చెప్పి ఇంకా మరుసటి రోజు తెల్లవారుజామునే మీనా బాలు ఇద్దరూ బయటికి రావడంతో అప్పుడే సత్యం కూడా వాకింగ్కి లెగిస్తాడు. ఏంటి నాన్న వాకింగ్కి వెళ్తున్నావా, పద కారెక్కు అని చెప్పనేసరికి ఎక్కడికి రా అనగానే మనం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాం, నానమ్మాలింటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పాను. కానీ సరే పద తలుపు దగ్గరికి వేసి వస్తానని తలుపు దగ్గరికి వేసి ఇంకా బాలు మీనాతో పాటు సత్యం సుశీలమ్మ వాళ్ళింటికి వచ్చేస్తాడు. అమ్మ అంటూ గట్టిగా ఎంతో ప్రేమగా పిలిచేసరికి మీరేంట్రా చెప్పా చేయకుండా ఇలా వచ్చారు అనగానే, రాలేదు వచ్చేసాము, మీ కోడలే ఇంటి నుంచి వెళ్ళగొట్టింది అంటూ బాలు చెప్పేసరికి అదేమీ లేదమ్మమ్మ అని చెప్పాను కానీ ఏమైందిరా అని చెప్పాను కానీ బాలు మొత్తం విషయం చెప్తాడు. అవునా అబ్బా సురేంద్ర అంత నిందేశాడా అని చెప్పాను కానీ అవును అనేసరికి పోనీలే మీరు ఇంకిక్కడే ఉండండి, మీ ఒరే ఇక్కడి నుంచే నువ్వు ట్రిప్స్కి అది వెళ్ళరా, మీనా ఇక్కడే ఉంటుంది ఇంట్లోనే అని చెప్పనేసరికి సరే అని ఇంకా సత్యం కూడా ఇంట్లోనే ఉంటూ బాలు మాత్రం బయటికి వెళ్ళి కష్టపడుతూ ఉంటాడు. సుశీలమ్మకు డబ్బులు వస్తాయి కదా, ఒరే నేను ఎన్ని రోజులు ఉంటానో తెలీదు, ఈ ఆస్తి మొత్తం బాలు మీనాల పేరు రాసేద్దాం అనుకుంటున్నాను రా అని చెప్పనేసరికి నీ ఇష్టం అమ్మా అని చెప్పాను కానీ మొత్తం ఇంకా అవి ఇల్లు పొలాలు అన్నీ రాసేసేసరికి ఇంకా కౌలు డబ్బులు అవి రావడంతో వాటితో బాలు ఇంకో 2 కార్లు ఇంకో 3 కార్లు కొనుక్కుంటాడు. ఇంకా అక్కడే మనుషులను పెట్టి తిప్పుకుంటూ ఉంటాడు. రాజేష్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు బాలుని మీనాని చూడడానికి వస్తూ ఉంటారు. ఇంకా ప్రభావతి ఆ రోజు వెళ్ళిపోయారు కదా, వీళ్ళు ఈ ఊరు వచ్చేసారన్న విషయం తెలుసుకుని అప్పుడప్పుడు సత్యానికి ఫోన్ చేస్తుంది కానీ సత్యం ఫోన్ లిఫ్ట్ చేయడు. కానీ ప్రభావతికి తెలిసిన వాళ్ళు ఆ ఊర్లో ఉండడంతో వాళ్ళు బాగానే ఉన్నారు. మీ కొడుకు కోడలు అయితే దర్జాగా తిరుగుతున్నారు, 4 కార్లు కొన్నారు అంటూ చెప్పేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వాళ్ళు 4 కార్లు కొన్నారా అని చెప్పాను కానీ అవును, 5వ కారు ఏదో రేపో ఎల్లుండో వస్తుందని మీ బాలుయే చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చాక బాలు బాగానే బాగుపడ్డాడు, మనుషులు పెట్టించుకుని మరీ పనులు చేయిస్తున్నాడు, బాగానే నిలదొక్కున్నాడు ప్రభావతి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా విషయం తలుచుకుని ప్రభావతి కాస్త చాలా కోపంగా ఉండేసరికి ఈలోపు రోహిణి వస్తుంది. ఏమైందత్తయ్య అని చెప్పాను కానీ ఆ బాలు మీనా కష్టపడి చదివి కార్ల మీద కారులు కొని పెద్ద గొప్ప స్థాయికి వెళ్ళాడు. డిగ్రీల మీద డిగ్రీలు చదివిన వీడేం చేస్తున్నాడు? పార్కులో కాలక్షేపం చేయడం తప్ప, లేదంటే ఇంట్లో కాలక్షేపం చేయడం తప్ప వీడు వేరే పని ఏమీ చెయ్యట్లేదు అని చెప్పి ప్రభావతి అనేసరికి అది ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది కదా అత్తయ్య అని చెప్పాను కానీ వీడు ఏ రోజైనా కష్టపడి పని చేయడానికి వెళ్ళాడా? ఇంటర్వ్యూలకంటూ వెళ్తున్నాడు, రోజు కాలక్షేపం సరిపోతుంది. ఆడు ఇంటర్వ్యూలకే వెళ్తున్నాడో లేక ఎక్కడికైనా వెళ్తున్నాడో ఎవరికి తెలుసు, లేదంటే వెళ్ళి పార్కులో కూర్చుంటున్నాడేమో అని చెప్పనేసరికి ఏమో అని చెప్పి ఇద్దరు కూడా మనోజ్ని అంటారు. ఇంక ఇక్కడ బాలు మీనాకైతే పుస్తెల తాడు కాదు కదా, మొత్తం 7 వారాల నగలు చేయించేస్తుంది సుశీలమ్మ. నువ్వెప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి మీనా, నీ సంతోషం ముందు బాలు ఎంతో సంతోషపడతాడు. మీ మామయ్య గారు కూడా చూడు నీ గురించి ఎంతో గొప్పగా చాలా బాగా చూసుకుంటున్నారు. నా కోడలంటే మీనాయ అంటూ ఎంతో గొప్పగా చెప్తారు మీ మామయ్య గారు అని చెప్పనేసరికి, అవునమ్మమ్మ మామయ్య గారికి నేనంటే చాలా ఇష్టం అనగానే, అవునమ్మ మీనా, నీలాంటి కోడలు ఈ రోజుల్లో దొరకడం అంటే చాలా అదృష్టమే. నా కొడుకు నేను చెప్పడంతో తాళి కట్టించుకున్నాడు. నా కొడుకు ఎలాంటి వాడో అని తెలిసినా నువ్వు వాడితో తాళి కట్టించుకున్నావో వాడు నీ మెళ్ళో తాళి కట్టాడు అంటూ నా మాటకి విలువిచ్చి మీరిద్దరూ ఇంకా కూడా భార్యాభర్తల బంధంలోనే కలుసున్నారు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అని చెప్పి ఇంకా సత్యం చెప్పడంతో బాలు మీనా ఎంతో సంతోషపడతారు. మీకు చాలా సంతోషంగా ఉందండి అనగానే చెప్పలేనంత సంతోషంగా ఉంది మీనా, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడైతే గొడవలు పెట్టాలన్న ఆలోచన ఉన్న వాళ్ళే ఉండరు. అందరూ చక్కగా కలిసి భోజనం చేసి చక్కగా అందరూ ఒక చోట కూర్చుని ఎలా అమ్మమ్మ గారితో కూర్చుని మాటలు చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పనేసరికి మా నానమ్మ చాలా బాగా చక్కగా కథలు చెప్తుంది అని చెప్పి మాట్లాడుకుంటూగానే ప్రభావతి కాస్త సుశీలమ్మకు ఫోన్ చేస్తుంది. సుశీలమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ప్రభావతి అని చెప్పాను కానీ, అదే మీ మనవడు మనవరాలు మా ఆయన ముగ్గురు మీ దగ్గరే ఉన్నారు అత్తయ్య అని చెప్పాను కానీ, చాలా విడ్డూరంగా ఉంది ప్రభావతి, వాళ్ళు అక్కడి నుంచి వచ్చి 6 నెలలు అయ్యింది, ఇప్పుడు ఫోన్ చేసి మీ దగ్గరే ఉన్నారా అని అడుగుతున్నావు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో కూడా నీకు క్లారిటీ లేదా? అసలు నువ్వు మనిషివేనా ప్రభావతి? నీకు కావలసిన మనుషులు ఉంటే చాలు, నీకు అవసరం లేని వాళ్ళు ఉన్నా నువ్వు పట్టించుకోవు, నీకు అవసరమో ఉండదు అంతే కదా అని చెప్పనేసరికి, అది కాదు అది కాదు అత్తయ్య గారు అని చెప్పాను కానీ, ఇంకా చాలే ప్రభా, నా కొడుకు నా మనవడు నా మనవరాలు ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నారు, నువ్వు వీళ్ళ గురించి ఏమి బెంగ పెట్టుకోనవసరం లేదు, హ్యాపీగా ఉండండి మీరు అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త ఫోన్ పెట్టేసేసరికి ఇంకా మీనా బాలు అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళను కూడా తీసుకుని ప్రభావతి కాస్త ఇక్కడికి వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళ ఇంటి దగ్గరే ఉండాలి అన్న ఉద్దేశంతో, ఆస్తి మొత్తం ఎక్కడ వాళ్ళకి రాసేస్తారేమోనన్న భయంతో. ఇంతకీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆస్తి ఎప్పుడో రాసేశారన్న విషయం తెలుస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.